నమస్కారం నాయకులందరికీ. మీ గ్రామ గ్రామాన మీ ప్రతి డివిజన్లో అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ revanth Reddy గారి ప్రభుత్వం ప్రజా సంక్షేమం చేస్తున్న దాన్ని ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు తెలియజేసే బాధ్యత మీరు తీసుకోవాల్సిందని కోరుతా ఉన్నాను. రేపు తెల్ల కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, raithu barosa, రైతు సంక్షేమం వైపు ఇస్తున్నటువంటి ఏవైతే scems ఉన్నాయో వాటన్నిటినీ కూడా గణతంత్ర దినోత్సవం జెండా లేపి అదే మాదిరిగా అందరికి స్వీట్లు తినిపించి పటాకాలు పేల్చి ప్రభుత్వం చేస్తున్న ప్రతి ఒక్క సంక్షేమాన్ని ప్రజలకు తెలియజేసే విధంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ పెద్ద ఎత్తున సంబరాలు జరుపుతూ, అదే మాదిరిగా మీ మీ ప్రాంతాల్లో సోషల్ మీడియా ద్వారా లేకుంటే మీడియా ప్రెస్ మీట్లు పెట్టి ఈ యొక్క చేస్తున్న కార్యక్రమానికి ప్రజలకు తెలియజేసే విధంగా తెలియజేసే బాధ్యతను తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్క నాయకుడిని పేరు పేరున కోరుతా ఉన్నా. ఇది మన అందరి బాధ్యత. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క అర్హత ఉన్న పేదవాడికి ప్రతి ఒక్క ప్రభుత్వ సంక్షేమం ఖచ్చితంగా వస్తుంది. ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఇందిరమ్మ ఇండ్లు కానీ, తెల్ల కార్డులు కానీ, raithu barosa కానీ, ప్రభుత్వం ఇస్తున్న 6 గ్యారెంటీల్లో ఏదైనా కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఇస్తామని చెప్పి మాట ఇవ్వాల్సిందిగా, అది నా బాధ్యతగా, ప్రభుత్వ బాధ్యత, ముఖ్యమంత్రి బాధ్యతతో పాటు శాసనసభ్యుడిగా నా బాధ్యత అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. ఎవరైనా బాధపడితే పేరు రాలేదనో లేకుంటే లిస్టులో మమ్మల్ని మిస్ అయినామని బాధపడే వాళ్ళు అందరికి కూడా ఖచ్చితంగా అర్హత ఉన్న వాళ్ళకి వస్తుంది. ఇది మా మాట.